అందరికీ నమస్కారం అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం జర్రకొండ పంచాయతీ గర్సగరు గ్రామం అండి మాది. మాకు రోడ్డు సౌకర్యం లేక రాకపోకలకు చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాగే వర్షాల టైం అయితే గడ్డ ఉందండి. ఆ గడ్డ దాటడానికి ఇంకా చాలా ఇబ్బంది పడుతున్నామండి. బాగోలేని వాళ్ళకి హాస్పిటల్ కానీ ఎక్కడైనా మెడికల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉందండి. అందుకు మా సమస్యని ప్రభుత్వం వారు స్పందించి మా యొక్క సమస్యని పరిష్కరిస్తారని కోరుకుంటున్నామండి గ్రామస్తులందరం. దయచేసి మా యొక్క సమస్య పరిష్కరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నామండి ప్రభుత్వం వారికి.
అంతే.